నంగందుపల్లె గ్రామ రైతులము. ప్రధాన సమస్య ఏంటంటే, ఇవాళ కరెంట్ ఆఫీస్ దగ్గర రావడానికి కారణం ఏంటంటే, గత కొన్ని రోజులుగా రెగ్యులర్గా వదిలే కరెంటు ఏడు గంటలు అయితే ప్రజెంట్ నాలుగు గంటలు వదులుతున్నారు. దీనివల్ల రైతులకు చాలా సమస్యగా ఉంది. నీటి పారకం రాక పది ఎండగాలిపోతూ ఉంది. దాని గురించి ఈరోజు కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాము. మా విన్నపం ఏమంటే, ప్రస్తుతం ఉన్న కరెంటు నాలుగు గంటలు అది దేనికి సరిపోదు, పారకానికి సరిపోదు, నీటి పారుదలకు సరిపోదు. కాబట్టి యథావిధిగా ఏడు గంటల విద్యుత్ సరఫరా కంటిన్యూ కంటిన్యూగా ఇవ్వాలని విద్యుత్ అధికారులకు, ఎమ్మెల్యే గారికి మనవి చేసుకుంటున్నాము. మా గ్రామంతో పాటు రేగల్లపల్లె, కల్లూరు ఈ మూడు గ్రామాలు కూడా ప్రస్తుతము పంటలు వేసుకున్నారు, రకరకాల పంటలు వేసుకున్నారు. ఆ పంటలు నష్టపోకుండా రైతులకు సహాయ సహకారం అందించాలని మా గ్రామస్తులందరి తరపున కోరుకుంటున్నాము. నమస్కారం.
జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులం ఎవరే కానీ ఇబ్బంది పడిన రోజులు లేవు. ఈరోజు జగనన్న ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినాంచి మా రైతుల మీద కక్ష కట్ట సాధింపు చర్యలు మొదలైనాయి. ఎందుకంటే తొమ్మిది గంటలు జగనన్న తొమ్మిది గంటలు ఇచ్చన్న కరెంటును ఏడు గంటలకు చేసినారు. ఏడు గంటల నుండి ఇప్పుడు నాలుగు గంటలకు చేసినారు. నాలుగు గంటలు చేసినారంటే కడపకు నీళ్లు రావాలా, దా వాళ్ళ దాహ నీటి ఎద్దడి ఎక్కువ ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు. ఓకే, మేము లూజు నీళ్ళకు పెట్టింటే ఏట్లో నీళ్లు లూజు నీళ్లు పెట్టి మా రైతులు ఏదన్నా దాన్ని వాడుకుంటుంటే నీళ్లు తగ్గుతాయి కాబట్టి మీరు కరెంటు తగ్గించినా మేము దాన్ని ఒప్పుకుంటాం. అలాంటిది మాకు ఎలాంటి లూజు నీళ్ళకు పెట్టలేదు, బోరుగుండా మేము తీసుకుంటున్నాము. బోరుగుండా నీళ్లు తీసుకుంటుంటే నీ ఏటి నీళ్ళు ఏం మేము తాకలేదు కదా. అలాంటప్పుడు మాకు కరెంటు కోత పెట్టి రైతులు పైరు పైర్లన్నీ ఎండగాలిపోతుంటే మా బాధను మీరు అర్థం చేసుకోకుండా ఎంతసేపునా ఆడికి నీళ్లు తక్కువ వస్తున్నాయని అంటే దీని గుండా నష్టం ఉంటే లూజు నీళ్లు పెడుతున్నారు, ఆ వచ్చే నీళ్ళన్నీ మీరు వాడుకుంటే ఆడ కింద వాళ్ళు తాగడానికే లేకుండా మీకు పైరు కెట్టుండాయని అన్న అన్నా సమంజసమే అది. అలాంటిది కాకుండా బోర్లో నీళ్ళను బోరు నీళ్ళే వాడుతున్నాం కానీ మేము లూజు నీళ్లు వాడలేదు కదా. అదే జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది గంటలు ఇచ్చన్నాడే, నీళ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే మీరు కావాల్సికల్లా ఇప్పుడు కక్ష సాధింపు, జగన్కు చెడ్డ పేరు రావాలనే ఉద్దేశంతో మా రైతులకు అసంతృప్తి కల్పించాలనే ఉద్దేశంతో మీరు ఈ నాలుగు గంటల కరెంటు చేస్తున్నారు. కొందరు స్వార్థపరులు చేసే ఈ పని మంచిది కాదు. మేము మా ఎమ్మెల్యే గారి కాడికి వచ్చినాము. మా ఎమ్మెల్యే గారు కూడా స్పందించి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సబ్స్టేషన్ కాడికి రండి, ఆడ వచ్చి మాట్లాడతాము, ఏఈడి సార్తో మాట్లాడతామని చెప్పేసి వచ్చినాడు. ఆయన మాకు మా పక్షపాతి, రైతు పక్షపాతి మా ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఆయన వచ్చి కూర్చున్నాడు. మేము రాకపోయినా మాకన్నా ముందే వచ్చి కూర్చొని ఇక్కడ అరగంట సేపు ముందే కూర్చుంటున్నాడు. అంటే రైతుల మీద ఎంత ప్రేమ ఉందో మా ఎమ్మెల్యే గారికి అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే మా వచ్చిన వాళ్ళం కూడా అదే అనుకుంటున్నాం.
ఇప్పుడు ఏఈ సార్, డిఈ సార్లను అడిగి మా ఎమ్మెల్యే గారి ద్వారా మాకు కనీసం తొమ్మిది గంటలు లేకుంటే మన ఏడు గంటలైనా ఇప్పించుకోవాలని మేము ఇక్కడికి అందరం వచ్చి ధర్నాకి వచ్చినాము. మాకు అది అందులో మధ్యాహ్నం పూట అయితే ఎండకు ఉంది, చీకట్లో ఇవ్వండి. చీకట్లో అయితే కన్నా ఐదు గంటలకు చీకట్లో ఇచ్చి ఏడు గంటలు పెట్టేసి మళ్ళీ మీరు కట్ చేసుకోండి, మాకు రైతులు అందరూ బాగుపడతారు అని కృతజ్ఞతతో మీ అందరినీ వేడుకుంటున్నాం.
అది నంగనూరుపల్లి రైతును. నంగనూరుపల్లి ఇప్పుడు వేరుశనగ పంట కొన్ని వందల ఎకరాలు వేసినారు. కరెక్ట్గా ఇప్పుడు నలభై ఐదు నుంచి యాభై రోజులు ఊడ టైం ఇది. ఈ ఊడ టైంలో నీళ్ళు రాకపోతే చాలా పంట దెబ్బతింటుంది. మెయిన్గా వేరుశనగ పైరే మాకు ఇబ్బందిగా కలిగిస్తుంది. తర్వాత కొంత వరి కూడా వేసి అది తక్కువగా ఉంది, మినుము వేసినారు. ఈ పైర్లకు మాకు నీటి ఎద్దడి చాలా ఇబ్బందిగా ఉంది. అందులో కరెంట్ పదకొండు గంటల కరెంట్ ఇస్తున్నారు, పదకొండు నాలుగు గంటలు ఇస్తున్నారు. అది మాకు చాలా కష్టంగా ఉంది. ఎండకు పోవాలన్నా కట్టుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది.
మధ్యాహ్నం ఐదు నుంచి ఆరు
దయచేసి నాలుగు నుంచి ఐదు నుంచో ఈ ఏడు గంటలు అయినా కానీ కంటిన్యూగా ఇస్తే మాకు పైర్లు కాపాడుకోగలుగుతాము.
ఎన్ని ఎకరాలు వేస్తారు ప్రాంతంలో?
అను రెండు వందల ఎకరాలు ఉంటుంది, రెండు వందల ఎకరాలు ఉంటుంది మా ఊరు మాత్రమే.
మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్. మా ఊరు మాత్రమే.
రేగలపల్లె కల్లూరు కాక
మా ఊరు రేగలపల్లి అంతా మూడు వందల ఎకరాలు ఉంటుంది సార్.
అందరు సన్నకారు రైతులే, పెద్ద భూస్వాములు ఎవరు లేరు మా మా గ్రామాల్లో.
అంతా సన్నకారు రైతులు సార్. అందరూ భూస్వాములు ఎవరు లేరు సార్, అందరం రైతులమే. ఊరిలో ఏదైనా రైతులమే.
అందరు రెండు ఎకరాలు మూడు ఎకరాలు రైతులే కానీ పెద్ద రైతులు ఎవడూ లేడు.
పండగ అంటే ఇంకా ఏం లేదు మాకు.
కొన్ని లక్షలు పెట్టుబడి దాన్ని వేరుశనగకు.
శనిక్కాయ విత్తనాలు తీసుకొచ్చి.